బ్రో ఫిలిం ఎలా ఉంది?
ఫిలిం బాగుంది సూపర్.
ఏంటి ఫిలింలో హైలైట్స్ ఏంటి?
అయ్యే ఫైట్లు, డైలాగులు పెద్దగా లేవు. ఫైట్లు బాగున్నాయి. అరాచకం అంతే, దుమ్ము దులుపు కింద మీద ఊపు, మా బాలయ్య బాబు తోపు. కింద మీద ఊపు, మా బాలయ్య బాబు తోపు. కోకా కోలా పెత్తాయి మా బాలయ్య బాబు తెత్తే.
కేసీబీడి బ్రో బొమ్మ బ్లాక్ బస్టర్ అంటే
తమనన్న సావు కొట్టేశాడు.
ఆ,
బాలయ్య బాబుకి తమనే పక్క.
ఓకే
అని అనిరుద్ధ్ వచ్చి రజనీకాంత్కి సావు కొట్టేశాడు అన్న బీజం స్పీకర్లు బద్దలైపోతున్నాయి.
బాలయ్యకి బండోడు బ్రో కన్ఫర్మ్ ఎస్ఎస్ తమనే సూపర్ బ్లాక్ బస్టర్ బ్రో.
ఆ. అయితే ప్రోమోస్ అన్ని డిఫరెంట్ కనిపించినాయి ఈసారి ఈ ఫిలిం ఎలా ఉంది అయితే అంటే మిగతా ఫిలిమ్స్ తో పోలిస్తే డిఫరెంట్గా ఉందా లేదా?
గేమ్ చేంజ్ అన్ని క్రాస్ చేసింది అన్న పక్క.
ఆ.
బొమ్మ బ్లాక్ బస్టర్ అంతే బ్రో.
ఆ. అదే ఇంకా చెప్పు అంటే తమన్ బీజిఎం కానీ.
తమన్ కేసీబీడి బ్రో.
నా ఇది లాస్ట్ రామ్ చరణ్ సినిమాకి ఈ సినిమాకి ఏది బాగా హిట్ అవుద్ది?
ఏ
Daaku Maharaj Daaku
ఏది కలెక్షన్స్ బాగా వస్తుంది డాకు మహారాజు అంటే రామ్ చరణ్ సినిమా అంతగా బాగాలేదా?
సంక్రాంతి కదా డాకు మహారాజే సెకండ్ time ఇప్పుడు నెక్స్ట్ చేస్తాం మళ్ళీ వెళ్ళి.
winner Daaku winner Daaku Maharaj.
ఓకే సినిమా ఎలా ఉంది?
ఈ ప్రతి సంక్రాంతికి ఆ, బాలయ్య సంక్రాంతి అని ఒక పేరు ఉంది. అట్లాగే ఈ సంక్రాంతి కూడా ఆ, బాలయ్యకే ఈ సంక్రాంతి ఖచ్చితంగా చేయబడుతుంది. ఈ సినిమాలో అరవై నాలుగు సంవత్సరాలు ఉన్న బాలయ్య బాబు ఆ, పదహారు సంవత్సరాలు ఉన్న పడుచు పిల్లాడిలాగా డ్యాన్స్ కానీ, ఫైట్స్ కానీ, డైలాగ్ డెలివరీ కానీ, సెంటిమెంట్ కానీ చాలా అద్భుతంగా చేశాడు. ఈ సంక్రాంతి ఖచ్చితంగా బాలయ్య వార సంక్రాంతి అని ఈ సినిమాతో మరోమారు రుజువైంది.
ఓకే, అయితే తమన్ గారి బీజిఎం ఎలా ఉంది?
అఖండ సినిమాకి మనం చూసామండి. అఖండ సినిమాకి అమెరికాలో ఈ బాక్సులతోటే కాలి మంటలు అయిపోయేసి తర్వాత అమెరికా గవర్నమెంట్ అక్కడ మనకి పెట్టడం జరిగింది. ఇంత సౌండ్ మేము పెట్టము అనేసి బయట పోస్టర్లు అంటే పోలీస్ పోస్టర్లు జరగడం జరిగింది అఖండ సినిమాకి ఏ విధంగా అయితే బీజిఎం ఉందో దానికి ఇంకొక వెత్తుగా ఈ దీనికి బీజిఎం కొట్టాడు.
ఓకే
ఇంకోటి కూడా ఇప్పుడు దాకా ఎస్ఎస్ తమన్ అని పేరు మాత్రమే ఉంది. ఈ ఈ సినిమా ఈ బీజిఎం నుంచి నందమూరి తమన్ అని బాలకృష్ణ అభిమానులు అందరూ ఆయనకి బిరుదిచ్చి ఇవ్వ- ఇవ్వబోతున్నాము. నందమూరి తమన్ అని పేరు కూడా మార్చుకోవచ్చు. అంత బాగా బాలయ్య బాబుకి వాళ్ళ కుటుంబ సభ్యుడిలాగే బాలయ్య బాబుకి మ్యూజిక్ ఇవ్వటం జరిగింది.
ఆ, సూపర్ అన్న thanks
జై బాలయ్య జై జై బాలయ్య.
ఇంకా ఒక్కసారి చెప్పు స్లోగన్
మా మా కోరిక మా కోరిక ఇంకొకటి ఉందండి. మా అభిమానుల తరపున మా కోరిక ఇంకొకటి ఉంది.
ఆ.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు బాలయ్య బాబు గారికి ఇస్తే మేము చాలా సంతోషిస్తాము. ఇవ్వాలని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై బాలయ్య, జై జై బాలయ్య.
బాలయ్య బాబా రాజుగౌ.
బ్యాక్గ్రౌండ్
అది అమ్మాయి కంట పెట్టు.
జై బాలయ్య జై బాలయ్య చాలా బాగుంది
అది ఆ మేడంకి పెట్టు. తాయితలు గీతలు కడుకొచ్చి ఏ బ్రదర్.
మేడం ఏం నచ్చింది మేడం సినిమాలో?
డైరెక్షన్ బాగుంది స్క్రీన్ ప్లే బాగుంది డైరెక్షన్ బాగుంది స్క్రీన్ ప్లే బాగుంది బాలయ్య స్క్రీన్ ప్రెజెన్స్ బాగుంది సాంగ్ అయితే ఒకటే ఉంది అది కూడా ఎనర్జెటిక్ సాంగ్ క్లైమాక్స్ కొంచెం లాగ్ అనిపిస్తుంది బట్ ఓవరాల్గా సినిమా అయితే
నా గేమ్
ఏంటి ఫిలింలో హైలైట్స్ ఏంటి బాలయ్య బాబు యాక్షన్ కానీ అపీరెన్స్ ఎలా ఉంది? ఏంటి సినిమాలో హైలైట్స్ ఏంటి చెప్పు బ్రో.
సూపర్గా ఉంది అనమాట అన్న యాక్టింగ్ ఎందుకంటే మంచి కోసం పోరాడడం నిజంగా చాలా బాగుంది.
ఆ సినిమా ఎలా ఉందన్న?
సినిమా అయితే సూపర్ సూపర్ హిట్. నా బ్యాక్గ్రౌండ్ అయితే చింపి పడేశారు తమన్ సార్
డైలాగ్ డైలాగ్ చెప్పు ఒకటి.
డాకు మహారాజ్ ఎలా ఉంది సార్?
సినిమా అయితే మీరు ఎక్స్పెక్ట్ చేసిన కంటే చాలా బాగుంటది అదిరిపోయింది ప్రతి సీన్ ఎలివేషన్లు.
చాలా బాగుంది సూపర్ డూపర్ హిట్ మళ్ళీ సమరసింహారెడ్డి నరసింహనాయుడు లాంటి సినిమా సూపర్గా ఉంది ఒక్క పాయింట్ కూడా బోర్లేదు.